శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యమరాజు చిత్రగుప్త భవనాల స్వరూపాల వర్ణన. గరుడ, యమమార్గం ఎలా ఉంటుందో విన్నావు కదా. దాని చివర దక్షిణ నైరుతి దిశలో వివస్వత పుత్రుడైన యమరాజపురి ఉంటుంది. ఈ దివ్యనగరం సంపూర్ణ వజ్రమయం. దేవతలు అసురులు ఎవరూ దాన్ని భేదించలేరు. అంటే ఆయన ఆజ్ఞ లేనిదే ప్రవేశించలేరు. చతు చతురస్రాకారంలో ఉన్న ఆ నగరికి నాలుగు ద్వారాలు, ఏడు ప్రాకారాలు, తోరణాలు ఉంటాయి. యమధర్మరాజు స్వయంగా తన దూతలతో అందులోనే నివసిస్తాడు. ఈ నగర విస్తారం ఒక వెయ్యి యోజనాలు. ఇన్ని ప్రకారాల రత్నాలతో పరివ్యాప్తమై నిత్యం మెరుస్తూ ఉండే కాంచన కాంతులతో సూర్య సమాన కాంతులు వెదజల్లే ఆ నగరిలో యమధర్మరాజు భవనం బంగారు కాంతులతో మెరిసిపోతూ ఉంటుంది. అదొక ఐదు వందల యోజనాల్లో వ్యాపించి ఉంటుంది. వెయ్యి స్తంభాలపై నిలబెట్టబడిన ఆయన కొలువు వజ్రఖచిత వైఢూర్య సంయుత ఆసనాలతో అలంకరించబడి ఉంది. దాని గవాక్షమంతా ముత్యాల తాపడంతో అలరారుతుంది. వందల కొద్దీ పతాకలు రెపరెపలాడుతూ ఉంటాయి. వందల కొద్దీ గంటల ధ్వనులు ఎల్లవేళలా వినబడతాయి. తోరణ ద్వారాలు లెక్కకు మిక్కిలిగా ఉన్నాయి. ఇంతేకాక అనేక అన్యాన్యాభూషణాలతో ఈ నగరం విలసిల్లుతుంది. అందులో పది యోజనాల మేర నీలమేఘ సమాన శోభా సంపన్నమైన సమశుభ ఆసనంపై భగవంతుడైన యమధర్మరాజు స్థితుడై ఉంటాడు. ఆయన ధర్మజ్ఞుడు, ధర్మశీలి, ధర్మయుక్తుడు, లోక కళ్యాణకారి. ఆయన రూపం పాపులకు మాత్రమే భయంకరంగా ఉంటుంది. కానీ ధర్మపరులకు, అక్కడ ఇతర జనులకు చల్లగా, అందంగా, సుఖకరంగా ఉంటుంది. అక్కడ శీతల మందవాయువు ప్రవహిస్తూ ఉంటుంది. అనేక రకాల ఉత్సవాలు జరుగుతాయి. ధర్మ సూక్ష్మాలకి సంబంధించి వ్యాఖ్యానాలు వినవస్తూ ఉంటాయి. మంగళకరంగా గంటలు మోగుతాయి. ఇంతటి దివ్యమైన వాతావరణంలో నిత్యం ప్రాణుల మేలునే కోరుకుంటూ కొలువుదీరి ఉంటాడు యమధర్మరాజు. యమనగరి మధ్యలో యాభై యోజనాల విస్తీర్ణంలో చిత్రగుప్తుని భవనం ఉంటుంది. దాని ఎత్తు పది యోజనాలు. దాని చుట్టూ ఇనుప పరిఖ నాలుగు వైపులా ఉంటుంది. దాని మధ్య గొప్ప దివ్య భవనం ఆయన నివాసం. ఈ భవనానికి వందల సంఖ్యలో దారులున్నాయి. అవన్నీ పతాకలతో సుశోభితాలై ఉంటాయి. కొన్ని వేల దీపాలు నిత్యం వెలుగుతూ ఉంటాయి. చిత్రగుప్తుని భవనంలో, ఈ సదనంలో నిత్యం గీతాల ఆలాపనలు, వాద్యయంత్రాల ధ్వనులు, వాద్యయంత్రాల ఆలాపనలు వినిపిస్తాయి. ఈయన భవనంలో బ్రహ్మాండమైన అతిలోక రామణీయకంతో వెలసిల్లే చిత్రపటాలు, కుడ్య చిత్రాలు ఉంటాయి. వీటి మధ్య ముత్యాలచే నిర్మితమై పరమ విస్మయకరమైన పనితనంతో చేయబడ్డ సింహాసనంపై ఆసీనుడై లోకబాంధవుడైన చిత్రగుప్తుడు మనుషుల అన్య ప్రాణుల ఆయుగణన చేస్తూ ఉంటాడు. ఆయనకు పుణ్యాలపై మోహం కానీ పాపులపై కోపం కానీ ఉండవు. ఓం శాంతి శాంతి శాంతి.